అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్టా. ఈరోజు కర్మను అనుభవించక తప్పదు అనే కథని గురించి తెలుసుకుందాం. గౌతమి కుమారుడు పాము కాటుతో మరణించాడు. గౌతమి దుఃఖం పొంగి పొర్లిపోయింది. ఆ ప్రాంతంలో ఉన్న బోయవాడు ఆ తల్లి దుఃఖాన్ని చూశాడు. ఆ పామును చంపేస్తాను అంటూ కోపంగా అరుస్తూ అడవిలోకి వెళ్ళి ఆ పామును పట్టి తాడుతో కట్టి తెచ్చాడు. గౌతమి ఆ పాము వంక చూసింది. చచ్చిపడి ఉన్న కొడుకు వంక చూసింది. అన్నా, ఆ పామును వదిలేయి అన్నది ఆ బోయవానితో. ఇది ఈ పసివాడి ప్రాణాలు తీసింది, నేను వదలను, దీన్ని చంపుతా అన్నాడు బోయవాడు. చంపవద్దని గౌతమి వారించింది. ఈ పామును చంపితే నా కొడుకు బతుకుతాడా? పామును చంపక వదిలేయి అంది బోయవానిని. కాని కోపావేశుడైన బోయవాడు ఆమె మాట వినక, నాకు నీ మాటలు మనసుకెక్కవు, పామును చంపి తీరుతా అన్నాడు. నేను హింసను సహించలేను అంది ఆ తల్లి. జనులను చంపే జంతువులను చంపితే పాపము రాదు అన్నాడు బోయ. శత్రువుని కూడా చంపడం తగదు కదా అన్నది గౌతమి. వాడు వినక, జనంబును రక్షించడానికి హింస తప్పదు. వృత్తాసురుని ఇంద్రుడు సంహరించలేదా? యజ్ఞాన్ని ధ్వంసం చేయలేదా ఫాలలోచనుడు? ధర్మం కోసం హింస చేయవచ్చు, దీనికి నీవు అంగీకరించు, ఈ పామును చంపుతాను అన్నాడు. గౌతమి పామును చంపే పాపానికి పాల్పడలేనన్నది ఎంతో విచారంగా. గౌతమి బోయవాడు మాట్లాడుకునే మాటలన్నీ విన్నది పాము. నేనేమి తప్పు చేశాను? నీవు సరిగ్గా అర్థం చేసుకోవడం లేదు. మృత్యువు ప్రేరేపిస్తే ఆ బాలుని చంపాను, కానీ ఆ బాలునిపై నాకు ద్వేషం ఉందనుకుంటున్నావా అంది బోయవానితో. గౌతమి పాము చెప్తున్నది విస్తుపోయి వింటోంది. బోయవాడు పామును చంపాలని ఎత్తిన కర్ర అలాగే పట్టుకుని నిల్చున్నాడు పాము మాటలు వింటూ. ఇక పద అంది గౌతమి. అంతలో మళ్ళీ బోయవాడు పామును చూస్తూ, మృత్యువుకి సహకరించావుగా, అందుకు నిన్నెప్పుడు చంపుతా అంటూ తిరిగి కర్ర ఎత్తాడు. దానికి పాము, ఇలా చేయడం నాకు సాధ్యమవుతుందనే అనుకుంటున్నావా? ఆలోచించు అన్నది. నువ్వు ఏమన్నా చెప్పు, ఎవరు పంపినా నువ్వు కాటువేయ సిద్ధంగా ఉంటావు కదా, నీ మీద జాలి ఏమిటి? నీలాంటి క్రూరుని చంపితే నాకు నిందరాదు అన్నాడు కోపావేశంతో. యజ్ఞం చేస్తూ ఋత్వికులు హవిస్సులు యజ్ఞహోత్రంలో వేస్తారు. అయితే ఫలం యజ్ఞకర్తకే కదా అంటూ ఇంకా ఏదో చెప్పబోతూ ఉంటే అక్కడికి మృత్యువు వచ్చింది.
పామును, బోయవానిని, గౌతమిని, చచ్చిపడి ఉన్న బాలుని చూసింది. ఓ సర్పమా, నిన్ను నేను పంపినట్టుగానే నన్ను యముడు పంపాడు. కనుక ఈ చావుకి నువ్వు నేను కారణం కాదు. తెలుసుకోలేక ఆ బోయ నిన్ను చంపాలనుకుంటున్నాడు. సూర్యచంద్రులు, అగ్ని, భూమి, ఆకాశం, జలం మొదలైనవన్నీ యముని చేతిలో ఉన్నాయి. ఏ పనులు ఎలా జరుగుతాయో చెప్పగలమా అంది పాముతో మృత్యువు. ఇది ఇలా జరిగితే నన్ను దూషిస్తావెందుకు? ఇదంతా యముని యొక్క చేత. నేను నిన్ను దూషించలేదు, కానీ నన్ను పంపింది నీవేనని చెప్పి నాపై వేసిన నింద పోగొట్టుకొందుకు చెప్పాను అంది పాము. పాము బోయవాని వైపు చూసి, మృత్యువు మాట విన్నావు కదా, నా మీద తప్పు చెప్పి నన్ను బాధించడం తగునా అంది. దానికి బోయవాడు నవ్వి, నీవు మృత్యువు పాపాన్ని తప్పించుకోవాలి అని ఎన్ని మాటలు చెప్పినా మీలోని దోషం పోతుందా? మీరిలా చేస్తే నేను భయపడిపోతాననుకుంటున్నారా అన్నాడు ధైర్యంగా. అన్నీ యముని వలన జరుగుతాయి, మాకే దోషమూ లేదు అని పాము మృత్యువు బోయవానితో అంటూ ఉంటే అక్కడికి యముడు వచ్చాడు ధర్మ సంశయాన్ని తీర్చడం కోసం. బోయవానిని చూస్తూ, పాము, మృత్యువు, నేను ఈ పిల్లవాడి మరణానికి కారణం కాదు. ఈ పిల్లవాని మృతికి పూర్వజన్మ కర్మే కారణం. విను, మనం చేసుకున్న కర్మ మనకి దుఃఖాన్ని సుఖాన్ని వచ్చే జన్మలో ప్రాప్తింపచేస్తుంది. కర్మను అనుభవించక తప్పించడం శివునికి కూడా సాధ్యం కాదు. కనుక మీరంతా ఈ వాదనని ఆపండి అన్నాడు. గౌతమి చెప్పిన మాటలే యమధర్మరాజు చెప్తున్నాడు అని తెలుసుకుని ఆత్మజ్ఞానానికి మనసులో నమస్కరించుకున్నాడు. యముడు బోయవానిని చూస్తూ, జనులంతా వారి వారి కర్మానుసారంగా పోతుంటారు. దీనికి నీకు రోషం విషాదం వలదు, పాముని వదిలేయి అన్నాడు యముడు. బోయవాడు పాముని వదిలేశాడు. అది చరచరా పాకుతూ అడవిలోకి వెళ్ళిపోయింది. జీవి పూర్వ కర్మను అనుభవించాల్సిందే కాని ఎవరినో నిందించడం తగదు అనే సత్యాన్ని ఈ కథ స్పష్టం చేసింది. ఈ కథ ఆంధ్ర మహాభారతం అనుశాసనిక పర్వం ప్రథమాశ్వాసంలోనిది.